గారిని ముందుకు వచ్చి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. గట్టిగా కరతాళ ధ్వనులతో ఆయన కృషి, ఆయన పట్టుదల ఎంతో ఎంతో అభినందనీయం. సార్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఎస్ఆర్ నగర్ కమ్మ సంఘం తొలిసారిగా ఏర్పాటు చేసినటువంటి వనభోజనాల కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యురాలు ప్రసూనక్క గారికి, అదేవిధంగా బీజేపీ జాతీయ స్థాయి జాతీయ స్థాయిలో పనిచేస్తున్నటువంటి పద్మక్క గారికి, స్థానిక కార్పొరేటర్ గారైనటువంటి సరళ గారికి, జెడ్ కాలనీ పెద్దలు కమ్మ సంఘంలో రాఘవయ్య గారికి, సినీ ఆర్టిస్ట్ వినోద్ గారికి, అదేవిధంగా అతి తక్కువ సమయంలో సమాచారం ఇచ్చినా కూడా మన జాతి అంతా ఒక దగ్గర కలవబోతా ఉంది కాబట్టి ఒకరోజు కేటాయించి మనందరం కూడా ఒకరికొకరు కష్ట సుఖాలు పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తోటి కమ్మ సోదర సోదరీమణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాకు కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు. కానీ కార్తీక మాసం అయిపోయిన తర్వాత రోజు నుండి మరలా కార్తీక మాసం కోసం వేచి చూస్తూ ఉంటాను. దానికి గల కారణం, కార్తీక మాసంలో నాలుగు ఆదివారాలుంటే దాదాపుగా నేను ఒక పది నుంచి పదిహేను వనభోజ కార్యక్రమాలు హాజరవుతూ ఉంటాను. నిజామాబాదు, ఖమ్మం, ఆంధ్రాలో కంటే కూడా తెలంగాణలో ఎక్కువ కమ్మ వనభోజనాలు జరుగుతూ ఉంటాయి. దానికి గల కారణం ఏంటంటే ఒకరికొకరు పరిచయం అవుతాం, ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటామనేటువంటి ఉద్దేశంతో కొంతమంది కొన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మరి మనల్ని కలవడానికి అవకాశం లేని వారు కూడా కలుసుకోవడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో నేను పిలిచినటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా ఎంత ఇబ్బంది ఉన్నా కూడా సమయం కేటాయించి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా కమ్మవారంటే కష్టపడే వాళ్ళని చెప్పేసి అందరూ అంటా ఉంటారు, కమ్మవారంటే వ్యాపారస్తులు అంటా ఉంటారు, కమ్మవారంటే పరిపాలకులని అంటా ఉంటారు, కమ్మవారంటే ఎక్కడ భూమి ఉంటే అక్కడికి వెళ్తారు, ఎక్కడ నీళ్లుంటే అక్కడికి వెళ్తారని చెప్పేసి మనారందరూ కూడా చెప్తా ఉంటారు. అది వాస్తవం, అతిశయోక్తి కాదు. కానీ వ్యాపార రంగమైనా, పరిపాలనా రంగమైనా, వ్యవసాయ రంగమైనా, రాజకీయ రంగమైనా సరే గల్లీలో ఉండేటువంటి వార్డు మెంబర్ దగ్గర నుంచి అత్యున్నతమైనటువంటి పదవైనటువంటి ఉపరాష్ట్ర పదవి వరకు కూడా వెంకయ్య నాయుడు గారు లాంటి వాళ్ళు వెళ్ళగలిగారంటే ఆత్మవిశ్వాసంతో పనిచేసాం కాబట్టి ఆ స్థాయికి వెళ్ళగలిగాం.
ఒకవేళ రాష్ట్రపతిగా మనం అవ్వలేకపోయినప్పుడు కూడా రాష్ట్రపతిని నియమించే విషయంలో మాత్రం ఒక కమ్మవాడి ఆలోచన ఉందని మాత్రం మనందరం కూడా తలెత్తుకొని చెప్పుకునేటువంటి నిర్ణయాల్లో మనం భాగస్వామ్యం అవ్వమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పుడు కూడా మొన్న జరిగినటువంటి సంఘటనలు మీరందరూ కూడా ఇంకా మర్చిపోలేదు. మీరే కాదు, ఎవరు మర్చిపోలేదు. ఆఫ్రికా వాళ్ళు మర్చిపోలేదు, ఆస్ట్రేలియా వాళ్ళు మర్చిపోలేదు, అమెరికా వాళ్ళు మర్చిపోలేదు, ఆదిలాబాద్ వాళ్ళు మర్చిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు నేను కూడా ఆయన పక్కనే ఆ రోజున నంద్యాలలో ఉన్నా. లోకేష్ బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను లోకేష్ గారి పక్కన ఉన్నా. అనేక ఒడిదుడుకులు చూశాం. కానీ రాష్ట్రంలోనే కాదు దేశంలో చాలా మంది ఏకమై ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తే భారతదేశంలో కమ్మవారి ప్రాముఖ్యత తగ్గుతుంది, కమ్మవారిని ఖచ్చితంగా ఓడించాలని చెప్పేసి అనేక శక్తులు ఏకమైనవి. అందులో భాగంగానే అవినీతి సొమ్ము ఏదైతే అవినీతి సొమ్ము ఉందో దానితోటి కమ్మవారిని సమాజంలో హంతకులుగా చూపించేటువంటి ప్రయత్నంలో భాగంగా.